ఎట్లా?
Sir, hello Rana గారు.
హాయ్, ఉండు, ఒక వన్ బై ఫిక్స్ అవుదాం centre.
Sir, promo చాలా బాగుంది.
Okay, yes,
In fact you are the best person, ఎందుకంటే మీకున్న రిలేషన్స్ కానీ నెట్వర్కింగ్ కానీ you are the best person to host a talk show.
thank you అండి, thank you sir, thank you very much.
ఇంకోటి ఏంటంటే మీ షో వీళ్ళందరూ మీరు ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కింద ఉంటారు కాబట్టి I believe that చాలా అన్ఫిల్టర్డ్గా జరిగి ఉండొచ్చు షో.
కంప్లీట్గా అండి. యాక్చువల్లీ లైక్ I said ఇందాక, once we started recording we didn't even call for cut, we just kept going. And కాసేపు ఇంకా మాట్లాడుకుని బోర్ కొడుతున్నప్పుడు ల్యాగ్, ఆ ల్యాగ్లన్నీ తీసేస్తూనే వచ్చింది ఎపిసోడ్.
మీ స్పీచ్లో ఇందాక మల్టిపుల్ టైమ్స్ రీసెంట్గా నన్ను షాక్ అవుతున్నారు లేకపోతే మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు అని అంటున్నారు. ఏంటి రీసెంట్గా మీకు వచ్చిన ఒక అవార్డ్ ఫంక్షన్ గురించే మీరు మాట్లాడుతుంది?
నాని యాక్చువల్లీ షోలో ఒకటి చెప్పాడండి, అరే నువ్వు జోక్ వేసినప్పుడు అది జోక్ అని తెలిసినట్టు లేకపోతే తెలియట్లేదు ఎవరికి అని చెప్పాడు. సో ఈ షో చూసిన తర్వాత you will understand a lot more what's going on.
So కామెడీలో ఇంప్రూవ్, మీ కామెడీని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొంచెం ఇంప్రూవ్ అవ్వాలంటారా,
అది జోక్ అని కింద ఒక ట్యాగ్ లైన్ వేయాలి. అంటే ఇప్పుడు సెన్సర్లో వేస్తారు యానిమల్ని చేసినప్పుడు, ఇది సీజీ యానిమల్, ఇది రియల్ యానిమల్ హార్మ్ చేయలేదని, ఇది జోక్ నేను వేసేది, అందరికి దయచేసి నవ్వండి అని ఒక నెక్స్ట్ టైం నుంచి స్క్రోల్ వేద్దామని ఫిక్స్ అయ్యానండి.
డిస్క్లైమర్ వేయాలంటారా? ఓకే అండి, thank you అండి, లుకింగ్ ఫార్వర్డ్.
రానా గారు గుడ్ మార్నింగ్ అండి. నేను వెంకట్ NTV. గతంలో మీరు యారీ నెంబర్ 1 ఒకటి టాక్ షో చేశారు కదా, దానికి దీనికి ఏం డిఫరెన్స్ ఏముంది?
అసలు దానికి దీనికి ఏ సంబంధం ఉండదండి. అంటే that was also, it was television, it was a different time, people were very innocent that time. నేను కూడా కొంచెం ఇన్నోసెంట్గా ఉండేవాడిని ఆ టైంలో. దాని తర్వాత నేను ముదిరిపోయాను, జనాలు ఇంకా ముదిరిపోయారు. So I thought you need something very very different, so hence this.
అంటే అమెజాన్ మీరు కలిస్తే ఇంకా పెద్ద అంటే పాన్ ఇండియా స్టార్స్ చేయొచ్చు, అంటే రామ్ చరణ్ ఇలా పెద్ద పెద్ద స్టార్స్. కాకపోతే దీంట్లో చూస్తుంటే కొంత
అంటే మేమందరం పెద్ద స్టార్స్ కాదనా నీ ఉద్దేశం?
మీరు కాదు అలాని కాదు, అంటే మీరు అక్కడ చూస్తుంటే ఇప్పుడు పాన్ ఇండియా స్టార్స్ అంటే ఇప్పుడు అల్లు అర్జున్, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ అలాంటి వారితో స్టార్ట్ చేయొచ్చు. కానీ మీరు చూస్తుంటే ఇప్పుడు మొత్తం మిగతా టైర్ 2 స్టార్స్ లాగా కనిపిస్తున్నారు కదా.
అట్లా ఏమన్నా ట్రైన్లా? టైర్ ఏంట్రా? టైర్ 1 టైర్ 2 ఏంట్రా?
కదా
అంటే ఈ బర్త్లు ఎవరు ఇచ్చారు చెప్పండి?
కదా అంటే ఎలాగ ఉంటారు కదా సార్ ఫ్యాన్స్ కూడా. మీరు అంటే ఇప్పుడు కలెక్షన్స్ కానీ బయట కూడా సినిమాలు చూస్తే ఫస్ట్ డే ఎంత ఏంటి అట్లా ఉంటాయి కదా, దాన్ని బట్టే కదా మీరు కూడా పెట్టుకుంటారు.
సి అండి, సి లైక్ టుడే అంటే ఎందుకంటే there is business is a very small thing, it's governed by say 50 or 80 or 100 people. దానికి ఒక ఎకో సిస్టమ్, దాన్ని పబ్లిసైజ్ చేస్తూ ఉంటాం. But as an audience when you watch a film, ఇప్పుడు సే మన తేజ గారి సినిమా వచ్చింది హనుమాన్ అనే film. Now didn't matter where it was from, but the entire country watch that film. It became bigger than many big films. మీకు ఇంకో ట్రూత్ చెప్తా, బాహుబలి చేసేటప్పుడు పార్ట్ 1 ప్రభాస్ నా పేర్లు కూడా ఎవరికి తెలియదండి బాంబేలో. ఇతని పేరు ప్రభాస్, ఇతని పేరు ఇది అని నేను చెప్పుకుంటా వెళ్ళా ఒక్కొక్కరికి. But it didn't matter who the film was, because the films are much much bigger than the stars.
మనకేంటంటే we like to identify with a person, so a star becomes that. So I don't believe in that system at all. అది బయట చెప్పుకోవడానికి బాగుంటుంది కానీ Insta it doesn't really matter at all.
ఐఫాలో మీరు బాలకృష్ణ గారు కాల్ చేశారు కదా, అది రియలా లేకపోతే మామూలు ఫన్గా చేసిన ఆ కాలేనా అది?
అంటే అది ఫస్ట్ టైం అక్కడే విన్నారా మీరు? దాని ముందు ఎప్పుడు వినలేదు అది?
అంటే సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా అదే అవుతుందని అందుకోసమే.
వినలేదా మీరు? అంటే ఇంత ముందు మోగుతూ ఉండేదండి, అది వాడుకున్నా అంతే. కానీ the fun was Balakrishna గారు సో సపోర్టివ్, సరే చేస్తున్నా అంటే సరే నేను యాక్ట్ చేస్తానని చెప్పి ఆయన కూడా ఫోన్ తీసుకున్నారు. సో సార్ ఇందాక మీరు అడిగిన దానికి అది యాక్చువల్లీ జోక్, బాలకృష్ణ గారు నేను డిసైడ్ చేసుకుని చేసిన జోక్ అది, it's not <laughs> solo.
Rana గారు, రానా గారు ఇటు సార్.
రానా గారు,
రానా అంటే ఇండస్ట్రీలో చాలా బాగా మాట్లాడతాడు, చాలా ఎక్కువ మాట్లాడతాడని ఒక పేరుంది
అందుకే టాక్స్ చేస్తున్నా, ఎక్కువ మాట్లాడతాను కాబట్టి ఒక్క షాట్లో కొట్టేద్దామని.
సార్.
నేను
మాటలు నేర్చుకుని ఇండస్ట్రీకి వచ్చారా? ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మాటలు నేర్చుకున్నారా?
గురు నేను ఇక్కడే పుట్టినోడు గురు, వేరేలా ఉంటుంది. మిమ్మల్ని అంతా చూస్తూ చూస్తూ డెవలప్ అయ్యాను అంతే.
రానా గారు, మీరు అడిగితే ఎవరు రానా అని ఎవరు ఆగలేరు, వచ్చేస్తారు. మీరు అడిగితే ఎవరు రానా అంటే వచ్చే అని అంటే ఉన్నట్టే ఉంటుంది. సో మరి ఈ షోకి సంబంధించి అన్ఫిల్టర్గా అన్స్క్రిప్టెడ్గా చేశారంటున్నారు. ఏ చిన్న విషయం వచ్చినా ఒక స్టార్కి సంబంధించి, ఒక యాక్టర్కి సంబంధించి వాళ్ళ వ్యక్తిగత విషయాలు ఏది బయటకు వచ్చినా సోషల్ మీడియా మొత్తం టారెత్తిపోతుంది. సో ఇలాంటి విషయంలో ఈ షో జరిగేటప్పుడు ఎలాంటి కేర్ తీసుకున్నారు? అంటే వాళ్ళ పర్సనల్ విషయాలు చాలా ఎంజాయ్గా ఉంటాయి మనం మాట్లాడుకునేటప్పుడు, యాజ్ ఏ ఫ్యాన్స్కి కావచ్చు, లేదంటే బయటకు వచ్చినప్పుడు వాళ్ళ వ్యక్తిగత విషయాల్లో సోషల్ మీడియాకి ఎక్కకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని మీరు అన్ఫిల్టర్గా ఈ షో చేశారు?
అంటే first I think see social media is a very big word అండి, అంటే I get confused. అంటే మామూలుగా మనకి ఒక 10 మంది తెలిస్తే ఎలా ఉండాలో ఎలా బిహేవ్ చేయాలో ఆలోచిస్తాం. 100 మంది తెలిస్తే కొంచెం తక్కువ, ఎందుకంటే అంత మన కనెక్షన్ ఉండదు. అదే ఒక లక్షల లక్షల మంది తెలిస్తే ఎలా, ఇప్పుడు నాకు నచ్చింది మీకు నచ్చకపోవచ్చు. ఇప్పుడు suppose the other way round, నేను ఒక దాని గురించి చాలా ఫీల్ అయ్యాను, అది మీకు చాలా కామెడీగా అనిపించవచ్చు. So I think life is different for different people. Unfiltered అన్నప్పుడు like there is no, like ఇందాక at some point I said it, but మనం మామూలుగా బయటకు వెళ్తున్నప్పుడు we have a certain facade, ఇలా బిహేవ్ చేయాలి ఎందుకంటే ఇది this is the system of society. But when you're with friends that system goes away. So I just made sure that comes on the show and it's not ఇప్పుడు ఎవరినో కించపరచడానికో ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో అలాంటి అజెండాలు అయితే నాకు ఎప్పుడు ఉండవు, ఎప్పుడు ఉండవు కూడా. I just want to know that, I just want to show the world that listen, you can really enjoy yourself while making the movies. And ప్రతి ఒక్కళ్ళకి ఒక యునీక్, అంటే ఎలాంటి యునీక్ పర్సనాలిటీ ఉన్నా వాళ్ళు సినిమాల్లోనే ఉండొచ్చు. I don't think they can thrive anywhere else so beautifully.
Rana గారు,
ఒకవైపు బాలయ్య అన్స్టాపబుల్తో సో నాన్ స్టాప్గా దున్నేస్తున్నాడు యాక్టర్స్ అందరినీ.
2 కూడా ఉంటుంది. అవును,
సో మనకున్న అందుబాటులో ఉన్న యాక్టర్స్ అందరితో మీలాంటి యాక్టర్స్ అందరు కూడా ఒక్కొక్క షో చేస్తూ సో ఆడియన్స్కి ఇంకా ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఏదైనా ప్లాట్ఫామ్ కావచ్చు, యాజ్ థియేటర్ కావచ్చు, లేదంటే ఓటీటీ ప్లాట్ఫామ్ ఏదైనా కావచ్చు, సో ఆడియన్స్కి ఇంకా దగ్గర అవుతూనే ఉన్నారు ఏదో ఒక విషయంలో. సో అయితే మీకున్న అందుబాటులో ఉన్న యాక్టర్స్తోనే చేస్తున్నారా, లేదంటే ఇంకా అదర్ యాక్టర్స్ ఈ షోలో ఏమైనా చూడొచ్చా? పొలిటికల్ లీడర్స్ అంటే బాలయ్య బాబు రకరకాల వాళ్ళని వ్యక్తుల్ని పరిచయం చేస్తూ అన్ఫిల్టర్గా మాట్లాడుతున్నారు.
అంటే ఎకో సిస్టమ్ ఎవరి ఎకో సిస్టంలో వాళ్ళు తీసుకుంటారండి.
సో మీ ఎకో సిస్టంలో ఎవరు ఉన్నారు?
అంటే ఇప్పుడు నా పాలిటిక్స్ గురించి నాకేం తెలుసు చెప్పండి, ఇప్పుడు వెళ్ళి అడగడానికి కూడా. అరే సినిమా అదే రా, సినిమాకి రియల్ లైఫ్కి తేడా ఉందన్నా. నువ్వు అసలు ఇలా ఫిక్స్ అయిపోతే లీడర్ సినిమా చేశాను కాబట్టి మనం పాలిటిక్స్ గురించి అడుగుదామంటే అది చాలా రాంగ్ మ్యాటర్ అది. సో I think ఎలాంటి గెస్ట్ అంటే, like I was also taking what has happening in my real life. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్తే ఒక మ్యాటర్ వచ్చేస్తుంది బయటికి, అది ఎందుకులే.
చెప్పేసేయండి.
అంటే ఇప్పుడు say suppose I call a certain guest or a friend of mine, ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు ఆ టైంలో ఏం చేస్తున్నారో అది షోలో పెట్టేసేవాడిని. So things will be very very real. నాకు there something that I read somewhere in some place where it doesn't have to be funny, but if it's authentic, people will connect to it. So I just made sure authenticity comes around in this. So I'm sure the way they are here, they won't be anywhere else. ఇప్పుడు మేము చీరల మీద కూర్చోలేదు, నేల మీద కూర్చున్నాం, ఇష్టం వచ్చినట్టు తిన్నాం. అంటే మామూలుగా ఇంట్లో ఎలా ఉంటాం అలానే ఉన్నాం ఇక్కడ.
సో రానా గారు,
రానా గారు, ఇందాక ప్రోమో చూస్తుంటే అన్నీ ఈ సెట్లో జరిగినట్టున్నాయి. బట్ ఒక 2 ఎపిసోడ్స్ మాత్రం అవుట్డోర్లో చేస్తారు. ఎస్పెషల్లీ రాజమౌళి గారిది. అంటే ఆయన మహేష్ బాబు గారి ప్రీ ప్రొడక్షన్ వర్క్లో బిజీగా ఉండడం వల్ల ఆయన కంఫర్ట్ కోసం అక్కడికి వెళ్ళి చేయడం జరిగిందా?
లేదు, అలా అంటే కొన్ని అడవులు కూడా వెళ్ళానండి actually. See, one is see set, lot of it happened on the set, but కొన్ని ఎక్స్ప్లోర్ చేయాలంటే కొంతమంది personalities you have to go to where they are. ఎందుకంటే వాళ్ళు ఉన్న ప్లేస్లో there is a different energy, దాన్ని బట్టి ఒక వేరే కాన్వర్జేషన్ వస్తుంది. సో అలాంటి guest I just made sure I went out and did some stuff.
Rana గారు, ఇప్పుడు ట్రైలర్ చూస్తే, అంటే ఇప్పుడు ట్రైలర్ చూపించినంత వరకు ఇంటర్వ్యూస్ అయ్యాయా, లేకపోతే ఇంకా మోర్ సెలబ్రిటీస్ రాబోతున్నారా? అంటే జనరల్గా మీ నుంచి అనగానే ప్రభాస్ గారు అందరికీ ఐడియా వస్తుంది, అంటే ఆయన్ని మిమ్మల్ని కలిసి చూడాలనేది ఏమైనా ప్లానింగ్ ఉందా?
ఇంకా ప్లాన్ చేద్దామా?
చేస్తే బాగుంటుంది.
ఓకే డన్, ప్లాన్ చేద్దాం.
రానా గారు,
So yeah, there is some more to shoot అండి. There will be more guest that and many more అని రాసాం కదా, ఆ మెనీ మోర్లో ఇంకా మెనీ మోర్ ఉంటారు.
రానా గారు, అయితే 8 ఎపిసోడ్స్లో కూడా మిహిక గారితో చేసిన ఎపిసోడ్ వేరు, ఎట్లుంది? ఇది కూడా అన్ఫిల్టరా?
చాలా అన్ఫిల్టర్డ్. అది కాదు, కొన్ని కావాల్సింది నేనే కట్ చేయాల్సి వచ్చింది, చాలా ఇబ్బంది పడి.
సో అంటే బాలయ్య గారితో ఉంటుందా ఈ షో? మీరు హోస్ట్గా
ఆయన ఫ్రీగా ఉంటే ఖచ్చితంగా అండి.
కాంటాక్ట్ చేశారా పోనీ?
అంటే ఆయన కూడా షూటింగ్లో ఉన్నారు, but 100% I like to, అంటే I always enjoy hang out Balakrishna గారు అండి. He is probably one of my most favourite people to hang out with in the industry, and yeah, I'd love to do show with.
So అయితే you by ఏ వేసారేంటి? ఏ షోకి అట్లా ఉండదు, 13+ వేశారు.
ఏమో అది నాకు కంగారు వచ్చింది, ఇది మాట్లాడలేవు, ఇది మాట్లాడలేవు, ఇది మాట్లాడలేవు అంటున్నారు. సో సపోజ్ ఇందులో మీకు కావాల్సిన మసాలా లేదు, ఎందుకంటే ఆ రేటింగ్ ఇవ్వడం వల్లే, లేకపోతే నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా, అలే నువ్వు ఇది మాట్లాడకూడదు, ఇది మాట్లాడకూడదు, ఇది మాట్లాడకూడదు అని తీసేవారు. సో అలా ఉన్న దాంట్లో కూడా వాళ్ళు బీపులు వేసి అయ్యి చేసి చేశారు. సో మీరందరూ ఇబ్బంది పడకుండా, పిల్లలు కూడా ఉంటే 13+, దానికన్నా చిన్న అయితే మళ్ళీ కష్టం, 13+ ఉన్న పిల్లలతో హ్యాంగ్అవుట్ కొట్టి చూడొచ్చు మీరు.
చూడొచ్చండి, ఇది ఫ్యామిలీతో, ఫుల్ ఫ్యామిలీతో చూడు. యా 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 మరీ చిన్నపిల్లలు అంటే వాళ్ళకి అర్థం కాకపోవచ్చు ఏం చేస్తున్నాం.
అదే మీరు జోక్స్ వేస్తేనే అర్థం కావట్లేదు అన్నారు కదా ఇందాక రానా గారు హియర్.
అయితే యారీ సార్, రాణా గారు ఇదివరకు యారీ షోలో కూడా ఇప్పుడు నాని గారు, నాగచైతన్య వీళ్ళందరితో ఆల్మోస్ట్ చేశారు. ఒకళ్ళతో 2 ఎపిసోడ్లు కూడా చేశారు. ఇప్పుడు మళ్ళీ ఈ మధ్యలో మళ్ళీ ఈ షో చేసేంతగా ఏమొచ్చింది మధ్యలో, అంత ఇంకెక్కడి నుంచి తీసుకొచ్చారు కొత్త స్టఫ్?
అంటే first I think as people we have all evolved. అంటే see, that is almost some 7-8 years ago అండి. అండ్ లైఫ్ చాలా మారింది. The kind of films we do change, the kind of people we are different. 20sకి 40sకి చాలా తేడా ఉంటుంది. సో అది మీరు కొంచెం మెచ్యూర్ అయిన పీపుల్, లేకపోతే అసలు మెచ్యూరే కాలేదు వీళ్ళు అని డిసైడ్ అయ్యేదో ఏదో జరుగుద్ది సార్.
అయితే యాక్చువల్గా ఈ మధ్యన సోషల్ మీడియా ఏంటంటే చాలా షిట్, అంటే సెలబ్రిటీస్ అనేసరికి ఏంటంటే వాళ్ళ ఇష్టం, అవును, they are throwing shit on the celebrities. అంటే ఇష్టం వచ్చినట్టు రాసుకుంటున్నారు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. మీరు ఈ షోలో అంటే ఈ షో ద్వారా వాళ్ళు ఏదైతే పాపులర్ అయినవి కొన్ని ఉంటాయి, అవి తీసుకుని అవి కాదు అని ఖండించేది అదేమన్నా ఉంటుందా, లేదంటే correct just only it talk show కింద తీసుకుని వెళ్ళిపోతారా?
నేను దానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వను బాస్ నేను లైఫ్లో. సి, సోషల్ మీడియా ఆ ఇన్ఫర్మేషన్ ఎలాంటిదంటే అండి, see, there was one generation where people all used to be fit. ఎందుకంటే చాలా లిమిటెడ్ ఫుడ్ దొరికేది, ఇంతే తినాలి ఇంతే చేయాలి, ఎందుకంటే ఫుడ్ లిమిటెడ్ ఉండేది. ఫుడ్ అన్లిమిటెడ్ అయ్యేసరికి ఏమైందంటే అందరూ ఒబీస్ అవ్వడం, లావ్ అవడం ఇవన్నీ స్టార్ట్ అయింది. మళ్ళీ దాని గురించి డైట్లు ఏ చేస్తూ ఉంటాం. ఇన్ఫర్మేషన్ కూడా అలాంటిది. ఇప్పుడు మనకి this is the first generation that we have abundance information. దేని గురించి కావాలో అవసరం లేనిది అన్నీ వస్తూ ఉంటాయి మాకు. So I think it's important to take off, okay, this for my life, this information is good, this is take me forward. అలాంటి I think information and diet is needed. But అలాగా ఇది సోషల్ మీడియా జరిగింది కాబట్టి దీన్ని ఆ రిఫ్లెక్షన్ అయితే నా లైఫ్లో ఎప్పుడు ఉండదండి. ఎందుకంటే అది కొంతమంది మాట్లాడుకునేది, ఇప్పుడు నేను మాట్లాడితే అందరూ మాట్లాడుకునే మ్యాటర్ కింద మారుద్ది. అందుకే హాయ్ బాస్,
హాయ్ రానా గారు, టూ క్వశ్చన్స్ అండి. ఒక first question, why Amazon Prime? ఇంతకుముందు రానా నాయుడు చేసినప్పుడు నేను నెట్ఫ్లిక్స్కి వెళ్ళింది, అమెజాన్కి ఇది ఎందుకు చేస్తున్నారు? ఇంకొకటి ఈ స్క్రిప్ట్ సార్ ఇంకొకటి
అక్కడ కొన్ని ఫ్యామిలీస్తో చూడలేం కాబట్టి ఇది ఫ్యామిలీస్తో చూడొచ్చని ఇక్కడ పెట్టామండి.
సో ఈ స్క్రిప్ట్ అంటే ఈ ఐడియా క్రియేట్ అయింది రానా దగ్గర నుంచా, స్పిరిట్ మీడియా నుంచా, లేకపోతే అమెజాన్ నుంచా, ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఐడియా?
ఎక్కడో మా ముగ్గురు మధ్య నుంచి వచ్చిందండి. See, definitely we want to do something that's new and okay, like in series in the చేసాను, I've done something, but non fiction వరల్డ్లో ఏదో కొత్త చేయాలి. And I felt like there's a lot of time that nothing was reinvented. And I remember Padma garu, me and some team people at Spirit, we all sat and we thought, okay, let's crack a new format of a talk show, and that's where the show was born.
And మీరు చెప్తుంటే 4 hours continue record అయింది, cameras non stop, no scripting, nothing, everything అన్నారు. సో మాకు చూపించేటప్పుడు కూడా మొత్తం రికార్డ్ అయింది చూపిస్తారా, ఎడిటెడ్ చూపిస్తారా, ఫిల్టర్?
అంటే 4 అవర్స్ కొడితే బోర్ కొట్టేస్తుంది మీకు, మేమే బోర్ కొట్టేస్తాం, చాలు చాలు లేకండి లేకండి అంటారు మీరు. సో అది కాకుండా లైక్ చెప్పాను ఇందాక అమెజాన్ లీగల్ అండ్ మీకు ఎంటర్టైనింగ్గా ఉండే దాంట్లో మధ్యలో ఉంటుంది ఇది.
All the best.
Rana గారు, రానా గారు, hi, myself Hemamali here.
Thank you అండి. Yes, sorry అండి. Yes, వా what name అండి.
So thank you, thank you, I'm good.
How you?
So చాలా చాలా క్రేజీగా ఉంది. ఇప్పుడు దాకా రానా గారు ఇంత క్రేజీగా ఉంటారని వినటం వేరు, చూడడం వేరు అన్నట్టుంది. మీ ప్రోమో కట్ అయితే అబ్సల్యూట్లీ చాలా చాలా బాగుంది. థింక్ అగైన్ అన్నారు కదా, యాక్చువల్లీ మీరు ముందు చేసినటువంటి వాటిలో చూసుకుంటే ప్రతి టాక్ షోలో సెగ్మెంట్స్ అని కానీ, 3 రౌండ్స్ అని కానీ, 2 రౌండ్స్ అని ఒక రెగ్యులర్ ప్యాటర్న్ ఉంటుంది.
అన్నీ తీసాను ఇందులో. అసలు
సో ఇందులో ఎలా ఉండబోతుంది
ఏ ప్యాటర్న్ ఉండదండి. అది పక్కన పద్మగారు ఉన్నారు, ఆవిడని అడగండి.
అండ్ డ్యూరేషన్ ఎంత ఉండొచ్చు ఒక్కొక్క ఎపిసోడ్ది?
It's about 40 minutes అండి is each of the episodes. So I'm hoping every evening when you go home, this is something that you should watch and go to sleep.
All the very best.
Thank you అండి, thank you so much.
Rana గారు, రానా గారు here.
Hi Rana, Rana,
Hi.
Actually మీ షోలో అన్ప్రొఫెషనల్గా కింద కూర్చున్నారు.
అన్ప్రొఫెషనల్ గారా? అరే మీ ఇంట్లో నువ్వు అదే
అంటే ఇప్పటి వరకు లేదు లేదు, ఇప్పటి వరకు అయిన షోస్ అన్నీ సీట్లో కూర్చుని డిగ్నిటీగా అదేదో ఐఏఎస్ ఇంటర్వ్యూస్ జరిగినట్టు జరుగుతాయి. సో ఇది ఫ్యామిలీతో కలిసి కూర్చున్నట్టు కింద కూర్చొని కొట్టుకుంటా ఆడుకుంటా కొంచెం డిఫరెంట్ వైబ్ ఉంది. అది దేనికోసం పెట్టారు లేదంటే?
అంటే that's how authentically we are అండి. ఇప్పుడు మీరు అది సిద్ధు ఎపిసోడ్లో చూస్తుంటారు, ఎందుకంటే నేను సిద్ధు లీలా కూర్చుంటే అలానే కూర్చుంటాం, అలానే మాట్లాడుకుంటాం. రాజమౌళి గారితో అలా కూర్చొని, మీకు అర్థమైంది. So I think we're different with different people. So I made sure that that comes across.
Okay, and వెనకతల stars అందరూ ఒక డైనింగ్ టేబుల్ మీద కూర్చుని ఉన్నారు, చాలా వింటేజ్ స్టార్స్ అందరూ ఉన్నారు. సో దానికి ఈ షోకి ఏం ఇంటర్లింకింగ్ కనెక్షన్ ఉంది?
That is actually the first table of Suresh Productions అండి, the first 30 years of Stars in the most relevant form. And అది actually will be in different places of the studio also, but that is the reason I'm here today. So I think that is very much a part of me.
hi Rana, hi Rana, hi hi.
Thank you అండి. Hey, what's up, man?
మామూలుగా మీరు షో స్టార్ట్ చేసింది అప్పుడు ఎవరు హీరోలు ఎక్కువ పోటీ లేదు. మీరు ఎప్పుడు భూమి పుట్టక ముందు పుట్టినట్టుగా మీరు ఎప్పుడు ముందే స్టార్ట్ చేశారు షోస్ విషయంలో. ఓకే, తర్వాత వరుసగా అందరు ఇప్పుడు అన్స్టాపబుల్ అల్టిమేట్ సక్సెస్. సో హీరోల సినిమాల్లోకి ఎలా కాంపిటీషన్ ఉందో అలాగే టాక్ షోల్లో కూడా హీరో కాంపిటీషన్ ఉంది అనుకోవచ్చా?
అంటే యాక్చువల్లీ అండి, ఇప్పుడు ఏదైనా సినిమాల్లో కూడా ఇప్పుడు మీరు రెండు సినిమాలు స్ప్లిట్ స్క్రీన్లో చూస్తున్నారంటే ఒకేసారి అట్లా కాదు కదా. ఒక థియేటర్కి వెళ్తే ఒక సినిమా లైట్లు ఆపేసి ఆ సినిమా చూస్తాం, నచ్చితే ఓకే, తర్వాత ఇంకో సినిమా చూస్తాం. See, I don't think, see, trade will always have a competition అండి. It's because అది మాట్లాడుకోవడానికి బాగుంటుంది, ఈడు ఫస్ట్ వచ్చాడు, ఆడు ఫస్ట్ వచ్చాడు అనేది మనకి ఇంట్రెస్ట్ అది యాక్చువల్లీ. బట్ రియల్ లైఫ్లో అలా ఉండదండి. ఎందుకంటే ఒక సినిమా ఏదో రోజు రిలీజ్ అవుద్ది, ఇంకో సినిమా ఇంకో ఏదో రోజు రిలీజ్ అవుద్ది. ఆ ఫ్యూ డేస్, ఎందుకంటే లిమిటెడ్ నెంబర్ ఆఫ్ డేస్ ఉన్నాయి కాబట్టి you feel competition. But as people we're be very different. ఇప్పుడు బాలకృష్ణ గారి షో ఉంది, his personality is very very unique, very different. I'm a very different person. So I think ఎవరు ఎంతమంది టాక్ షోలు చేసినా వాళ్ళ పర్సనాలిటీ ఒరిజినల్గా if it's coming out, I think it always be unique.
మామూలుగా జల్లగా rana daggubati పేరు రాగానే ఫస్ట్ గుర్తొచ్చేది బాహుబలి. తర్వాత హీరోగా నేనే రాజు నేనే మంత్రి సూపర్ డూపర్ సక్సెస్ కొట్టిన రానా ఎందుకు మళ్ళీ హీరోగా బిగ్ సక్సెస్ ఇప్పుడు కొట్టలేకపోయాడు, ఎప్పుడు కొడతాడు?
అంటే ఈ బాహుబలి, నేనే రాజు ఇవన్నీ చేసిన తర్వాత అండి చిన్న డెంటింగ్ పెయింటింగ్ చేయాల్సి వచ్చిందండి బాడీకి. సో దాంతో చిన్న గ్యాప్ తీసుకున్నాను.
అండ్ అప్పటి వరకు నేను చేసిన సినిమాలన్నీ they were unique to that time. అంటే ఆ టైంలో రాని సినిమానే నేను చేస్తూ వచ్చాను. So now those became normal. Today Leader or a Ghazi or Nene Raju are very normal films, everybody does it. So నేను ఒక న్యూ కోసం ఎదుగుతున్నాను, ఆ న్యూ త్వరలోనే వస్తుంది. సో అప్పటి వరకు టాక్ షోలు ఇలాంటివి చేస్తూ గడుపుతున్నా.
అలాగే రానా పేరు నిజంగా మీరు ఒక పక్క ఆర్టిస్ట్గాను, టాక్ షోలోను, పక్క ప్రొడ్యూసర్గా నిజంగా చిన్న సినిమాలకి నిజంగా కంటెంట్ బాగుందంటే ఆడు ఎవడో కొత్తోడు వచ్చినా కానీ దాన్ని మీరు కొనుక్కొని మళ్ళీ ప్రజెన్స్ చేసుకుని మళ్ళీ రిలీజ్ చేసి దాన్ని ప్రమోట్ చేస్తారు. ఈ మధ్యకాలంలో సినిమాలు అసలు లేరు, పెద్దవాళ్ళు రారు, చూడరు, వాళ్ళు సపోర్ట్ చేయరు అని ఇలా రకరకాల కామెంట్స్ వచ్చినాయి కదా, దాని గురించి మీరు ఏమంటారు?
నువ్వు లేదండి, అంటే see, one, definitely this is a harder time than what it used to be before. అంటే ఒక హై కాన్సెప్ట్ ఫిల్మ్ అనేది if it is not very commercial, not very edgy, అంటే suppose extreme horror, extreme violence, extreme sex ఇలాంటివి లేకపోతే there's no high for people to watch it. Good things అనేవి మనం తక్కువగానే చూస్తాం, ఎందుకంటే మన నేచర్, హ్యూమన్ నేచర్ అలాంటిది. But as a film company that's been here for 60 years, I think that is our job. అంటే if there is a new talent, if there is a new kind of story that we think the audience have to see, we'll go all out in doing it. And అది మాకు ఇక్కడ ఇచ్చిన జాబ్, అది చేస్తూనే ఉండాలి మేము.
నిజంగా హ్యాట్స్ ఆఫ్.
రాణా గారు.
ఎందుకంటే చిన్న సినిమాలు మీరు పిక్ చేసేస్తారు.
ఏ ఇప్పుడు మన ఇద్దరు ఇంటర్వ్యూ లాగా ఉంది, ఉండు, వేరే వాళ్ళు మాట్లాడుకొని.
Rana sir, Rana sir, Rana sir, this is Chandu, anchor from Filmy Looks.
yes నువ్వు అన్నావు ఇందాక.
So first of all promo చాలా బాగుంది.
Hey man, what's up? Thank you sir.
And అంటే ప్రోమోలో చూస్తే మొత్తం అందరూ అడిగినట్టు ఇంతకు ముందు కూడా మీరు చాలామంది స్టార్స్తో చేశారు. బట్ ఆ స్టార్స్ గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. బట్ కొంతమందికి చాలా పాన్ ఇండియా స్టార్స్ కానీ మన తెలుగులో స్టార్ హీరోస్ కానీ వాళ్ళు చాలా రేర్గా వస్తూ ఉంటారు ఇలాంటి షోస్కి. అంటే ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే రజనీకాంత్ గారు కానీ ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా ఉందా మీ మైండ్లో?
అంటే అలా ఏం అనుకోలేదండి ఇప్పుడు. See, one is I think only I want to call people who will be comfortable first. ఎందుకంటే this is not a show which is scripted. అంటే ఈ 10 క్వశ్చన్లు అడుగుతాను, ఇప్పుడు ఆయన చేసే సినిమాల గురించి అడుగుతాను, ఇలాంటి ఒక ఫార్మాట్ ఇందాక ఆవిడ అడిగినట్టు సెగ్మెంట్లు ఇలాంటివి ఏదో ఎవరు వచ్చినా ఇదే గేమ్ ఆడతాను ఇలాంటి సిస్టమ్ పెట్టుకోలేదు అసలు. I wanted to make sure that whoever comes they should be comfortable speaking and వాళ్ళ పర్సనాలిటీ ఎలివేట్ అయ్యే ఒక స్పేస్ లాగా is what I took forward to.
అంటే ఆల్రెడీ మీరు భీమ్లా నాయక్ చేశారు కళ్యాణ్ గారితో. సో
అంటే ఇప్పుడు ఆయన అప్పుడు వేరండి, ఇప్పుడు ఆయన వేరే, ఆయనకు వేరే జాబ్ ఉందండి. I think he'll be busy, ఇప్పుడు ఖాళీగా ఉన్నానంత.
సార్ సార్ ఇలాంటి టాక్ షోస్ చేసిన తర్వాత మీలో ఏమైనా చేంజెస్ ఏమన్నా వచ్చినాయా? మీరు ఏమైనా చేంజ్ చేసుకున్నారా, మార్చుకున్నారా?
అంటే డెఫినెట్గా అండి. అంటే మీరు కొంతమంది ఫ్రెండ్స్గా తెలుసు, కొంతమంది కొంచెం పరిచయం ఉండొచ్చు. బట్ ఇలాంటి ఒక టాక్ షో చేస్తున్నప్పుడు వాళ్ళతో లైఫ్లో you'll go into many many details that we never would have gone in. ఒక కూర్చుని మాట్లాడుతున్నప్పుడు అదైతే ఉండదు. బట్ డెఫినెట్గా కొత్తవి డిస్కవర్ చేస్తాం వాళ్ళ గురించి.
వాళ్ళు మనం చాలా ఇన్స్పైర్ చేస్తారు in different ways. So actually in each of these episodes there will be something that I took back in a very beautiful way for myself. So మీరు అడిగిన క్వశ్చన్కి, yes, there's been a change after each episode in a very different way for me.
Rana గారు, రానా గారు, ఎస్, రానా గారు, రండి
Rana గారు, రానా గారు ఇక్కడ
One second, one second.
Sir. దీంట్లో హిందీ యాక్టర్స్ ఇంటర్వ్యూస్ ఉంటాయి ఫర్దర్గా? అండ్ సో కాఫీ
అంటే నాకంత హిందీ రాదండి, లేకపోతే పిలిచేవాడిని.
లేదు సార్, ఇప్పుడు అన్ని లాంగ్వేజెస్లో వస్తుంది కదా. అండ్ సో దీంట్లో కాంట్రవర్సీ ఏమన్నా ఉంటుందా? అంటే కాఫీ విత్ కరణ్ షో లాగా ఇద్దరిని పిలిచి మీరు కూడా ఏమన్నా కాంట్రవర్సీ ఉంటుంది?
లేదు, అట్లయితే ఉండదు. ఇది కాఫీలు తాగట్లేదండి ఇందులో.
Sir, hi Rana sir.
Rana
hi sir, ఇందాక ముగ్గురు టక్ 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 అన్నారు సార్, ఎవరు next?
I'm Vinay from Manastar channel.
Okay, okay, yes.
Sir, hi sir.
Rana గారు, ఇది ఇప్పటివరకు మీరు చేసిన వాటిలో అందరితో చేయడం ఒక ఎత్తు, రామ్ గోపాల్ వర్మ గారితో చేయడం ఒక ఎత్తు.
Sir, I'm
ఆయన కోసం స్పెషల్గా టీ షర్ట్ కూడా వేసుకెళ్ళినట్టున్నారు. ఏంటండి ఆయనతో ఎక్స్పీరియన్స్?
అంటే యాక్చువల్లీ నేను ఆయన ఆఫీస్లో తీద్దాం అనుకున్నానండి, కానీ అమెజాన్ వల్ల తీయలేకపోయాం. ఎందుకంటే ఆయన ఆఫీస్లో చాలా షార్ట్స్ పెట్టలేం. But I always think Ram Gopal Varma గారు ఇస్, అరే నీతో మాట్లాడుతున్నా బ్రో, నువ్వు విను చూడు, రాము గారి గురించి అడిగావు. So I think he's a very unique personality and ఆయన పర్స్పెక్టివ్ లైఫ్ గురించి చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అండ్ నాకు గుర్తు, ఆయన 10 ఇయర్స్ బ్యాక్ నాకు ఏం చెప్పారో those are all relevant things today. అప్పుడు క్రేజీ అనిపించింది, ఈరోజు రెలవెంట్ అనిపిస్తూ ఉంటుంది. So I think it's a very different mind and I really wanted to speak to him.
Ram Gopal Varma డెన్లో మీకోసం ఒక స్క్రిప్ట్ రెడీ అయింది అంటున్నారు.
sir, hi
రామ్ గోపాల్ వర్మ గారి డెన్లో మీకోసం ఒక స్క్రిప్ట్ రెడీ అయిందంట, మీరు హీరోగా. అదేనా డిస్కషన్కి వచ్చిందా?
నాకైతే చెప్పలేదండి. వెనకాల మీరు.
sir, hi sir.
Hi.
When other stars వాళ్ళు ఒక స్టెప్ అంటే వేరే షూస్లోకి అడుగు పెట్టినప్పుడు ఆడియన్స్ నుంచి యాక్సెప్టెన్స్ అనేది 50-50 ఉండొచ్చు. బట్ రానా గారు ఏ షూస్లోకి స్టెప్ ఇన్ చేసినా ఆడియన్స్ కానీ లేకపోతే యాక్టర్స్, టెక్నీషియన్స్ వాళ్ళకి బెనిఫిషియర్ అనేది ఎక్కువ ఉంటుంది. వెదర్ it is actor కానీ, టెక్నీషియన్ కానీ, ప్రొడ్యూసర్ ఏదైనా. సో లైక్ మీకు బాగా పర్ఫెక్ట్గా అనిపించిన హ్యాట్ మీకేంటి సార్? డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్లో మీరు కనబడుతూ ఉంటారు కాబట్టి what is your favourite hat?
I work in the movies and I've been here for a long time. I started my career working in some sound and editing. Then I started doing visual effects. Then I became an actor. Then I produced stuff. Now I do all of them in some ways together. So I love the movies. I've always enjoyed watching the movies, being part of it. So all the hats are equally important and the same to me.
Sir, one more question. మీరు ఒకసారి పాడ్కాస్ట్ చేస్తున్నప్పుడు ప్రభాస్ గారు లాంటి వాళ్ళని ఇలాంటి వాటిలో కూర్చోబెట్టచ్చా అంటే, అలాంటి వాళ్ళని మనం సినిమాల్లోనే చూసి ఎంజాయ్ చేయాలి, ఆయన వచ్చి కూర్చోబెట్టిన ఎక్కువగా మాట్లాడలేరు అంట.
అంటే వాళ్ళతో కూర్చోబెట్టలేదు నన్ను, నాతో కూర్చోబెట్టుకోవచ్చు.
Yes, but it is unfiltered కాబట్టి ఇప్పటివరకు ఫిల్టర్డ్ షోస్లోనే ప్రభాస్ గారు కనబడ్డారు. It is unstoppable కానీ, ఈటీవీలో వచ్చిన ఉశ్వాస కమనీయం కానీ, సో the Rana Daggubati షోలో అలాంటి అన్ఫిల్టర్డ్ టాక్ రానా గారికి ప్రభాస్ గారికి చూడగలమా?
సరే, ఇద్దరు అడిగారు కదా, చెప్తాను, నేను ఫోన్ చేస్తాను.
వేరే ప్లాట్ఫామ్ మీద జరిగేవి ఇక్కడ మాట్లాడుకోకూడదు. చూసావా? అదే లీగల్ టీం పక్కన కూర్చుంటారు. చెప్పలేదా మీకు? బ్రీఫింగ్ ఇవ్వలేదా? అట్లా అడగకూడదంట. కరెక్ట్
Check.
ఏంటమ్మా? సారీ, అడుగుదాం. యాక్చువల్లీ కొంచెం కొంచెం మీరు సపోర్ట్ చేస్తే చేస్తా, నన్ను మీరు సపోర్ట్ చేయండి, నేను చేస్తా ఖచ్చితంగా.
Hi, Rana.
40 minutes అండి.
Hi, Rana.
Hi, hi from hi hi.
Here, yeah. Paul Nicodemus from Times. Yeah, you spoke about evolving over the period. So, is there a process? How do you stay current and relevant?
How do I stay current and relevant? First, I'm a very curious guy as a person. If there is something new that's happening, I like to know about it. If it's very interesting, I like to be part of it in some ways. So I think my relevance comes from there. My relevance, I like one leg in the future at all times. I like to see what's happening in different parts of the world. And so I think that relevance just comes from there for me.
Is there any process? Do you read books or?
I read reasonably a lot, in not as much as I want to, but yes, I do reasonably read quite a bit.
Okay, thank you.
Thank you, sir.
All right, that was fun. I wish we had,
Sir, ఇది rapid fire ante.
I didn't want to disturb you much. That was fun, but we really wish there was more time. But nevertheless, keep that excitement and let's wait to watch Rana in his host avatar, him making all the celebrities spill some beans and making them reveal some secrets. Do not forget to watch it because this is featuring on Prime Video. One episode dropping every Saturday starting from 23rd of November. And from the bottom of my heart, I'd like to thank all the media on behalf of Prime Video. Thank you very much for joining us, and we request you to go have lunch. Thank you everybody for being here. Thank you, Rana.
Thank you అండి. Thank you very much. Enjoy the show. It's November 23rd.
Give a huge round of applause for Prime Video and Rana one more time, please.
Thank you.